ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, ప్రతి సీ కోస్ట్ వచ్చి సుమారు 1000 కిలోమీటర్ల సీ కోస్ట్ ఉంది, మరి ఆ సంపదని మనం వాడుకోవాలి అంటే సీబీఎస్ పోర్టులు వస్తేనే వాటిని ఆ సంపద సృష్టి అవుద్దని పోర్టులన్నీ కట్టాం. ఆ దేశంలో దివాళా తీసేస్తున్న కంపెనీకి వచ్చి పనికిమాలిన కంపెనీ తీసుకొచ్చి ఇన్ని వందల కోట్ల రూపాయలు ఫ్రీగా ఇవ్వడం ఏంటండి? 99 సంవత్సరాలు లీజ్ ఏంటండి అడుగు, అప్పుడు తెలుస్తుంది.
అదే సార్, ఇప్పుడు బ్రాండెక్స్కి అప్పట్లో రాజశేఖర రెడ్డి గారే కదా 99 పైసలకి ల్యాండ్ ఇచ్చింది సార్ అది.
నో 99 పైసలు ఇవ్వలేదు, కానీ బ్రాండెస్కి కన్స్ట్రక్షన్ ఇచ్చాం. కానీ ఆ బ్రాండెస్ ఇవ్వబట్టి వాళ్ళ ఆంధ్ర రాష్ట్రంలో దాన్ని చేయబట్టే ఇన్ని లక్షల ఉద్యోగాలు వచ్చాయి, ఇన్ని వేల ఉద్యోగాలు. ఆంధ్ర రాష్ట్రంలో ప్రైవేట్ రంగంలో ఏదైనా సంస్థ వచ్చి ఇన్ని వేల ఉద్యోగాలు ఉందంటే బ్రాండిక్స్.
అవును సార్.
లూకి రాయితీలు బ్రాండిక్స్కి ఎక్కడ ఇచ్చాం మనం? నేనే కదా వెళ్ళాను శ్రీలంక. ఇవాళ స్టీల్ ప్లాంట్ ఉంది, స్టీల్ ప్లాంట్ కాపాడుకునే బాధ్యత ఉందా లేదా? మా విజయనగరంలో వచ్చి స్టీల్ ప్లాంట్ పెడతారంట. నేను అడిగే అధికారులు, ఎందుకయ్యా దీనికి ఐరన్ ఎక్కడంటే రాష్ట్ర ప్రభుత్వం ఐరన్ ఇవ్వాలంట. ఎన్ని ఉద్యోగాలు అంటే ఏంటి, అక్కడ వచ్చి 750 ఉద్యోగాలు ఇస్తారంట. దానికి ఎన్ని ఎకరాలు అంటే 1000 ఎకరాలు. ఎంతమంది రైతులు అంటే 900 మంది రైతులు నష్టం. ఎన్ఆర్జీఎస్ ఉంది, ఎన్ఆర్జీఎస్ దయచేసి రాష్ట్ర ప్రజలందరూ కూడా రైతు కూలి అందరూ దీన్ని ఆలోచించమని కోరుతున్నాను. ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గమైన కార్యక్రమాన్ని గత 5 సంవత్సరాల్లో యావరేజ్ తీసుకున్న రోజుల్లో 2,50,00,000 పనిదినాలు గత సంవత్సరం ఈ సంవత్సరం తగ్గాయి. అంటే సుమారు 5 కోట్ల పనిదినాలు తగ్గాయి. అంటే 5 కోట్ల పనిదినం, రోజుకు పనిదినం వాడికి వచ్చే వేతనం 300 రూపాయలు. అంటే 5 కోట్లకి పనిదినం అంటే సుమారు 1500-1600 కోట్ల రూపాయల్ని ఈ రాష్ట్ర ప్రజానికం, ఈ సామాన్య ప్రజానికం 5,000 నోట్లోకి వెళ్తున్న పేదవాడికి ఇవాళ నష్టం వచ్చింది. ఇది రికార్డు. ఇది నువ్వు ఇంకే సంపద సృష్టిస్తారు, ఇంకే ఉపాధి కల్పిస్తారు. ఇచ్చిన ఉపాధినే మీరు నోటితో కూడినే తీసేస్తుంటే అదే ఆదాయం కదా, ఆ మనిషికి వచ్చే ఆదాయం కదా పేదవాడికి. లేకపోతే కదా వలస వస్తున్నాయి, లేకపోతే కదా వీళ్ళు పని లేకుండా ఉన్నారు. ఆనాడు మాటలు చెప్పారు, ఈనాడు చేతల్లో కొంచెం వచ్చి చేతెత్తారు.
చేతులెత్తడం కాకుండా తిరిగి దమాయిస్తున్నారు. ఈ సంపద సృష్టిస్తామని మనుషులు వచ్చి ఎక్కడ కనిపించట్లే, ఆ మాటలు లేవు. ఇప్పుడు మానేశారు సంపద సృష్టిస్తున్న మాట. ఎక్కడ వచ్చిందో చెప్పండి. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ నాయుడు కానీ. నేను మొన్నటి రోజు మీరు ఇక్కడ అడిగారు నన్ను అమరావతి రైతుల గురించి, ఓ 10 రోజులు ఆగండి చూద్దామని చెప్పారు. ఎందుకు ఆ రోజు ఇచ్చేది? వాళ్ళు ఇష్టముండి ఇస్తానంటే ప్రభుత్వం తీసుకుంటానంటే ప్రభుత్వం దాని మీద ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెడుతుంది, ఏ రకంగా ఖర్చు పెడుతుంది, ఏ రకంగా దాన్ని డెవలప్ చేస్తుంది. అంతకుముందు 1,19,000 కోట్లు గత ప్రభుత్వం 5 సంవత్సరాలకి ఆర్డీ ఖర్చు పెట్టినంత 6,000 కోట్లు. మా ప్రభుత్వం ఉన్నప్పుడు అమరావతి రైతుకి ఎప్పుడైనా సరే ఒక్కసారైనా సరే యాన్యుటీ వాళ్ళకి ఇవ్వడం ఎప్పుడైనా లేట్ చేసామా? ఎంతో లేట్ చేస్తూ 10 రోజులు లేట్ అయితే వెంటనే ఇమీడియట్ నేను ఇప్పించి ఏర్పాటు చేసేవాడిని. మరి ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? మరి తెచ్చిన 2,60,000 కోట్లు ఏమయ్యేవి? రెండో పొడితే భూమిలో ఆ రైతులకు ఇష్టపడితే అనుభవిస్తారు. 3 రోజులు ఎందుకు పెట్టాడు తెలుగుదేశంలో? అడుగు చంద్రబాబు అండి, ఏమంటే 3 రోజులు వద్దాను కదా, మీరు 3 రోజులు ఎందుకు పెట్టారని.
సార్, ఈ 11 సంవత్సరాల్లో ఏపీకి రాజధాని లేదు, కేంద్రానికి కూడా ఇష్టం లేదా అసలు అమరావతి రాజధాని అనేది?
ఏమో తెలియదు నాకు. ప్రాబ్లం ఉంటే పెడతారు, ఎందుకు పెట్టరు?
అంటే ఇష్టం లేదనుకోవాలా?
ప్రాబ్లం లేదు ఎందుకు పోరుండి ఎందుకు పెట్టాలా? పెట్టినా పెట్టినా దానివల్ల ఏముందో నేనేమి లీగల్ ఎక్స్పర్ట్ కాదు. నాకు తెలిసిన విషయం ఏంటంటే రాష్ట్రాల తరపు పరిధిలో ఉంటుంది. ఆ రాష్ట్ర శాసనసభ, రాష్ట్రంలో ఉన్న వాళ్ళు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు బట్టి ఉంటాయి. అది రాష్ట్ర శాసనసభ బట్టి ఎప్పుడైనా ఎవరైనా ఎప్పుడైనా మార్చుకోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మేబీ ఎంతో గొప్పగా చెప్పారు, మాకు సంపద సృష్టించవచ్చు, మా దగ్గర మంత్రాలు ఉన్నాయి, మేము చెత్త నుండి కూడా సంపద సృష్టిస్తామనే పెద్ద పెద్ద మాటలు చెప్పారు. కానీ ఈ 18 నెలల కాలంలో చూస్తే అవి ఎక్కడ కూడా ఆచరణలో కనిపించట్లేదు. గ్లోబల్ ప్రచారంలాగా వచ్చి ఊరికనే మాయమాట చెప్పి ఒక ఆర్గనైజ్డ్గా 10 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు, 14 లక్షల కోట్లని ఆనాడున్న ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ అప్పుడు లేదు జనసేన పార్టీ అధ్యక్షుడు ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు కానీ, లేదు కూటమిలో వాళ్ళతో పాటు అధ్యక్షురాలు ఆనాటి బీజేపీ రాష్ట్ర ప్రెసిడెంట్ కానీ, ఇక మిగతా ఏదోదో పేర్లు పెట్టి ఆర్థిక నిపుణులు అని చెప్పని ఆవాకులు జావాకులు వారితో వీరితో మాట్లాడినట్టు ఉండి లేనట్టు ఆ ప్రభుత్వం పొరతల్లి ప్రజల్లో భయాందోళన సృష్టించడానికి ప్రయత్నం చేస్తారు. ఒకటేటి రెండేటి శ్రీలంక అన్నారు, సునామీ అన్నారు, లేకపోతే బంగ్లాదేశ్ అయిపోతున్నారు, ఎన్నెన్నో. మరి ఇవాళ ఏంటి పరిస్థితి రాష్ట్రంలో? ఏం చేశారు? 2,66,000 కోట్ల రూపాయలు అమ్మగారు దృష్టిలో పెట్టుకుని వాటిని కూడా మీరు అప్పులు తీసుకొచ్చే ఒక దుర్మార్గమైన పరిస్థితిని, దురదృష్టమైన పరిస్థితిని ఇవాళ తీసుకొచ్చారు. ప్రతి నెల చూస్తుంటే వచ్చే రాష్ట్రానికి వస్తున్న ఆదాయం పక్క నుంచి ఎలాగా తరుక్కుపోతుంది. ఎందుకు తగ్గుతుంది? కారణం ఏంటి? జిఎస్టీ ఎందుకు తగ్గుతుంది? ప్రజల్లో కొనుగోలు శక్తి లేక, అటు విద్య కానీ, అటు వైద్యం కానీ, అటు శాంతి భద్రతలు కానీ, ఇటు వ్యవసాయం కానీ ఏది కూడా అప్ టు మార్క్ లేదు. అన్నీ కూడా భారతదేశంలో మిగతా రాష్ట్రాలతో పోల్చి చూసుకుంటూ సూచికల్లో దిగువ నుంచి 1, 2, 3 స్థానాలు ఉన్నాయి తప్ప ఏవి పై నుంచి 1, 2, 3 స్థానాల్లో ఏ ఒక్కటి కూడా లేదు. రాష్ట్రంలో ఉన్న ఏవైతే వనరులు ఉన్నాయో వనరులు వచ్చి ఇష్టారాజ్యంగా పారదర్శకత లేకుండా వాళ్ళ తాపేదారులకి లేదు అవినీతితో వాళ్ళ సొంత మనుషులకి ఈ వనరులన్నీ కూడా కట్టబెడుతున్నారు. రైతాంగానికి కావాల్సిన ఆర్బీకేలకి, అందులో కావాల్సిన వాళ్ళు పండించిన పంటకి మార్కెట్ ట్రీట్మెంట్స్ ఇచ్చి ఎక్కడ కూడా దళాలు కమ్ముకొని కంట వాళ్ళ ప్రయోజనాలు కాపాడుతూ ఆ రోజు కార్యక్రమాలు చేస్తాం. ఈరోజు ఏం చేస్తారు? ఏమొకటో చెప్పండి. 2 విడతలుగా మేము అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితి ఆ రోజు చేశాం, జనవరిలోను జూలైలోను. ఇవాళ ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? ఆ రోజు మేము అమ్మఒడి ఇచ్చాం. ఆ తర్వాత మీరు తల్లికి వందనం పేరు మార్చారు, ఓకే ఫైన్. ఒక పిల్లకన్నాం, లేదు అందరూ ఎంతమంది అందరి పిల్లలకి ఇస్తా అన్నారు. ఇవాళకి ఎన్నాళ్ళయింది? రాష్ట్రంలో అందరి పిల్లలకి అనాపైసా ఇచ్చామని చెప్పని రేపు పొద్దున్న స్టేట్మెంట్ ఇమ్మనండి.
ఓ పక్కొచ్చి రైతు పండిన పంటకి గిట్టుబాటు ధరకి మార్కెట్ ఇంటర్వెన్షన్ చేయరు. పోనీ మీరు అట్టాసంగా సూపర్ 6 సూపర్ 7 అని చెప్పిన ఆ స్కీమ్లు వచ్చి 100కి 100% అవి పూర్తి చేయరు. అరకొరగా ఒకటో రెండో చేసి ఓ అన్ని చేసామని డప్పాలు డచ్చాలు చెప్పుకుని మాట్లాడతారు. ఈ తడపందే అవినీతి లేనిదే కార్యక్రమాలు లేవు. పూర్తిగా బస్సు పట్టిపోయింది అన్ని అంశాల్లో, అన్ని రంగాల్లో కూడా.